నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Maruti Suzuki Vitara Brezza V D I plus variant అయితే తీసుకొచ్చానండి. వీడిఐ ప్లస్ అంటే దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ప్లస్ యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది, ఏబిఎస్ అయితే ఉంటుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. బండి మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. బండి టైర్లు నాలుగు కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. మేబీ నాకు తెలిసి అవి బండితో పాటు వచ్చినాయి అనుకుంటా, ఎందుకంటే కొన్నిటికి టైర్ లోపల లోపల అయితే ఉంటుంది డేట్ అయితే. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే సీల్ కూడా తీయలేదండి, అన్యూజ్డ్ ఉంది. కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను చూడండి. దీనికి పైన స్టిక్కరింగ్ అయితే చేయించుకున్నారు, డ్యూయల్ టోన్ అయితే కనిపిస్తుంది. ఒకసారి క్లియర్గా చూపిస్తాను. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. ఎందుకు రీప్లేస్ అయితే చాలా మంది అయితే అడుగుతారు. ఇక చూడండి ఒకసారి, వైఫర్ బ్లేడ్ సరిగ్గా లేకపోతే బ్లేడ్ ఆడించినప్పుడు ఇలా స్క్రాచ్ పడుతుందండి. కొంతమంది అలాగే నడుస్తుంది అని అనుకుంటే ఉంచుకుంటారు, లేదంటే కొంతమంది అయితే చేంజ్ చేసుకుంటారు. ఇక టైర్ కండిషన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉందండి. నాకు తెలిసి ఇవి బండితో పాటు వచ్చిన గుంట లోపల సై లోపల సైడ్ దాని డేట్ అయితే ఉండుండొచ్చు. నాలుగు సైడ్లు చూశాను కానీ నాకు డేట్ అయితే కనిపించలేదు. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్ అయితే ఉందండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ బండి. సీట్ కవర్ చూసుకోవచ్చు. డెబ్బై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు అండి. చూసుకోవచ్చండి. దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. Driver side, co driver side, company fitted music system, A C అయితే నార్మలే వస్తుంది. గేర్ చూసుకోవచ్చు, బ్యాక్ రో చూసుకోవచ్చు. వీడిఐ ప్లస్, వీడిఐ కాదు చూసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ తోటి లాక్స్ కూడా చూసుకోవచ్చు. బూట్ స్పేస్ అయితే చూసుకోవచ్చు అండి, ఫస్ట్ క్లాస్కి అయితే ఉంది. Stepney rod, wheel rod, jack పైన కూడా చూసుకోవచ్చు. ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. కంపెనీ లేబుల్ స్టిక్కర్ కూడా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు.
దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఎంచుకున్నారండి ఇవి. ఓకే, వీడిఐ ప్లస్కి అయితే అలాయ్ వీల్స్ రావు, కానీ వీళ్ళైతే ఎంచుకున్నారు. భయ్యా బానెట్ గోలోనే ఎక్బారి చూసుకోవచ్చండి. కంప్లీట్గా ఇది ఇంజన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు. స్టిక్కరింగ్ కూడా ఇంకా అయితే పోలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లాక్ చూసుకోవచ్చు, సీల్డ్. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఇప్పటివరకు అయితే మార్చలేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బంద్ కరో భయ్యా. బండి కూడా వీడియో తీస్తున్నారు, ఈ మ్యాప్లు పెట్టి తీస్తారు. రైట్ సార్, బండి అయితే మీకు సీదా అరే భయ్యా थोड़ा ఇధర్ ఆ ఠీక్ హై.
बिल्कुल।
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza V D I plus variant అండి. Two thousand seventeen model, second owner బండి. బానే డిక్కీ డోర్లు, ఫ్రంట్ గ్లాస్ వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు. డెబ్బై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. నాలుగు టైర్లు అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. Okay sir, thank you. ఒకసారి బండి మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. నేను ఏ వెహికల్ పెట్టినా సరే మళ్ళీసారి చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న వెహికలే పెడతానండి. ఏదో ఒకటి వీడియో చేయనని నేను చాలాసార్లు చెప్పాను. ఇక్కడ చాలామంది కూడా బండ్లు వీడియోలు చేయడానికి కుప్పలు తిప్పలు పడి ఉంటాయి. కాకపోతే ఏదో ఒక బండి అయితే నేను తీసుకొచ్చి చూపించాను. అది బాడీ పరంగా కానీ, షోరూమ్ ట్రాక్ పరంగా కానీ అన్ని విధాలుగా పర్ఫెక్ట్ ఉన్న వెహికలే మీ ముందుకైతే తీసుకొస్తే అయితే చూపెడతాను. ఓకే సార్, చూసుకోవచ్చండి. వెహికల్ మాత్రం మళ్ళీసారి చెప్తున్నానండి, ఫస్ట్ క్లాస్గా ఉంది. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.